Hi friends, welcome to Vani Ideas for Home and Life. ఈరోజు నా రెసిపీ వచ్చేసి కొత్తిమీర రైస్. మసాలా ఫ్లేవర్తో అద్రిపోయే టేస్ట్తో చాలా బాగుంటుంది. మనం చాలా కొద్ది టైంలోనే లంచ్ బాక్స్లోకైనా డిన్నర్లోకైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాదు, ఇలా లంచ్ బాక్స్లోకి కూడా ఫాస్ట్గా ప్రిపేర్ చేసి పెట్టవచ్చు. ఎందుకంటే పొద్దున ఎక్కువ టైం ఉండదు కాబట్టి ఎలా తయారు చేయాలనేటటువంటి టెన్షన్ మనకు ఉండదు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మరి టేస్టీగా హెల్తీగా ఈ కొత్తిమీర రైసు పిల్లలకు మనము లంచ్ బాక్స్లోకి పెట్టిస్తే వాళ్ళు అద్దనుకున్న లంచ్ బాక్స్లు ఖాళీ చేసి తీసుకొస్తారు. ఇలాంటి ఈ టేస్టీ టేస్టీ సూపర్గా గుమగుమలాడేటటువంటి ఈ కొత్తిమీర రైసు ఎలా తయారు చేయాలో నేను ఇప్పుడు చూపిస్తాను. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టపడేటటువంటి ఇది కొత్తిమీర రైస్. నేను దీన్ని లంచ్ బాక్స్ రెసిపీస్లోకి రెడీ చేస్తున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఈరోజే ఈ లంచ్ బాక్స్ రెసిపీని ఒకసారి ట్రై చేయండి.
Hi friends, welcome to Vani Ideas for Home and Life. ఈరోజు రెసిపీ కొత్తిమీర రైస్. ఈ కొత్తిమీర రైస్ని కిడ్స్ లంచ్ బాక్స్ రెసిపీలోకి చేసినాను. ఈ కొత్తిమీర రైస్ ఇంట్లో ఎవరైనా కానీ చాలా లైక్ చేస్తారు. ఒకసారి మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. అంత డెలిషియస్గా అంత టేస్టీగా ఉంటుంది. ఈ కొత్తిమీర రైస్ని ఎలా తయారు చేయాలో నేను ఇప్పుడు చూపిస్తాను.
దీనికి కావలసినవి లవంగాలు, యాలకులు, మిరియాలు, దాల్చిన చెక్క, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, ఉప్పు, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, ఇంకా తేజ్పత్తా, కొద్దిగా చక్కెర, బీన్సు, స్వీట్ కార్న్స్, పల్లీలు, కాజులు, ఉల్లిగడ్డలు, కరివేపాకు, క్యారెట్, అల్లం ఎల్లిగడ్డ. అన్నంని మనము మొదలే ఉడికించి పెట్టుకోవాలి. ఉడికించిన అన్నంతో మనము ఈ కొత్తిమీర రైస్ చేయాలన్నప్పుడు పక్కన పెట్టుకోవాలి. దీన్ని కొద్దిగా మెత్తగా ఉడికించొద్దు, కొద్దిగా బలువుగానే ఉడికించుకోవాలి. ఎందుకంటే మనం కొత్తిమీర రైస్ చేసినప్పుడు ఆ అన్నము మనం మూకుట్లో వేసి తిప్పినప్పుడు చితికిపోతుంది కాబట్టి మనం కొంచెం పొడి పొడిగానే అన్నము ఉడికించుకోవాలి. ఈ కొత్తిమీరను పూర్తిగా కాడలతోటి మనము పేస్ట్ చేసుకోవాలి. దీంట్లో టేస్ట్ కొరకు ఒక 2 స్పూన్ల పుదీనా, పచ్చిమిర్చి, దాల్చిన చెక్క, లవంగాలు, కొద్దిగా చక్కెర వేస్తున్నాను, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. చక్కెర ఎందుకంటే ఈ కొత్తిమీర paste taste change, colour change కాకుండా ఉండడానికి వేస్తున్నాను. కొద్దిగా ఉప్పు వేసినాను టేస్ట్ కొరకు. ఇలా మనము ఒక స్పూన్ చక్కెర వేస్తే ఈ కొత్తిమీర యొక్క కలర్ మారకుండా ఉంటుంది, లేదంటే నల్లగా అయిపోతుంది. ఇప్పుడు చూడండి, కలర్ మారకుండా ఉండిపోయింది. ఇప్పుడు మనము ఈ కొత్తిమీర రైస్ని తయారు చేద్దాం.
స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దీంట్లో తాలింపుకని ఒక 2 స్పూన్ల నూనె వేసుకుంటున్నాను. టేస్ట్ బాగుంటుంది నెయ్యి వేస్తే, అందుకే ఒక 2 స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేస్తే ఈ కొత్తిమీర రైస్ యొక్క టేస్ట్ చాలా బాగుంటుంది. నెయ్యి లేకపోతే స్కిప్ చేయండి, నూనెనే సరిపోతుంది. దీంట్లోనే పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కాజులు కూడా వేసుకోవాలి. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు ఇవన్నీ లైట్గా ఫ్రై చేసుకోవాలి, ఎక్కువగా ఫ్రై చేసుకోవద్దు, చిన్న మంట మీదనే చేసుకోవాలి. ఈ కొత్తిమీర రైస్కి ఈ పల్లీలు, ఈ కాజుల వల్ల టేస్ట్ చాలా సూపర్గా వస్తుంది. నేను నెయ్యి వేసినాను కాబట్టి టేస్ట్ కూడా బాగుంటుంది, మళ్ళీ ఇది ఆరోగ్యానికి కూడా మంచిది. తేజ్పత్తా వేస్తున్నాను. కొద్దిగా ఫ్రై కాగానే అల్లం ఎల్లిగడ్డ, కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ వేసి ఫ్రై చేసుకోవాలి. దీంట్లో ఉల్లిగడ్డలు వేస్తున్నాను. ఉల్లిగడ్డలను బాగా ఎక్కువ ఫ్రై చేయొద్దు, లైట్గా ఫ్రై చేయాలి. బాగా ఫ్రై చేస్తే ఈ కొత్తిమీర రైస్కి టేస్ట్ రాదు అసలే. దీన్ని ఎక్కువ ఫ్రై కానియకుండా చూసుకోవాలి. దీంట్లోనే కట్ చేసుకున్నటువంటి బీన్స్, స్వీట్ కార్న్స్, ఇంకా క్యారెట్లు అన్నీ వేస్తున్నాను. కొత్తిమీర, కరివేపాకు అన్నీ దీంట్లోనే వేసుకోవాలి. నేను కరివేపాకు వేస్తున్నాను. ఇవి కొద్దిగా ఒక 2 నుంచి 3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా మగ్గనివ్వాలి. ఈ కొత్తిమీర రైసు మనము ఎప్పుడు ఇష్టం ఉంటే అప్పుడు చేసుకోవచ్చు. అంటే ఈవినింగ్ కానీ నైట్ డిన్నర్లో కూడా చాలా బాగుంటుంది ఈవినింగ్ చేసి పెట్టుకుంటే. ఇప్పుడు మనము గ్రైండర్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర పేస్ట్, పుదీనా, గరం మసాలా పేస్ట్ దీంట్లో వేసేసి కొద్దిగా ఫ్రై చేసుకొని, మొదలు ఉప్పు వేసుకున్నాం కదా, దీంట్లో ఇప్పుడు తగినంత టేస్ట్కి తగినంత ఉప్పు మిగతాది వేసేసుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టుకున్నటువంటి అన్నము దీంట్లో వేసుకొని కలుపుకుంటే ఇప్పుడు కొత్తిమీర రైస్ రెడీ అయిపోతుంది. దీంట్లో వేసిన 1 స్పూన్ చక్కెరకి మనకేమి రైస్ తీయగా తయారవ్వదు. ఇష్టం లేని వాళ్ళు చక్కెరని స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఈ అన్నంని బాగా కలుపుకొని మనము ఈ కిడ్స్ లంచ్ బాక్స్లోకి మనం సర్వ్ చేసుకోవచ్చు. నైట్ అయినా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా, పిల్లలు ఇష్టపడితే పొద్దునైనా లంచ్లోకైనా కానీ ఎప్పుడైనా కానీ ఈ కొత్తిమీర రైస్ మనం చేసుకోవచ్చు. పిల్లలైనా పెద్దవారైనా ఎవరైనా కానీ మనం ఒక్కసారి ఈ కొత్తిమీర రైస్ చేస్తే తప్పకుండా మళ్ళీ చేయమని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది.
ఒకవేళ మనము దీని మీద నిమ్మరసం పిండుకోవచ్చు. ఇప్పుడు ఎవరైనా మన ఇంట్లో వాళ్ళు నిమ్మరసం పిండమని అడిగితే నిమ్మరసం పిండి కూడా సర్వ్ చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ఈరోజు మీరు ఈ కొత్తిమీర రైస్ని ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి.
నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను చేసే వీడియో ఈ నోటిఫికేషన్స్ మీకు ముందుగానే వస్తాయి, మీరు ముందుగానే చూడొచ్చు. Thank you for watching my channel. Thank you very much.